హలో అండి, welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ jewellerymaking వీడియోతోనైతే మీ ముందుకు వచ్చానండి. సో ప్రీవియస్ వీడియోలో అయితే నేను గుట్టపూసలు ఏ విధంగా తయారు చేయాలో చూపించాను కదా. సో వాటితోని చెవులకు మాటీలు ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. అలాగే చంపస్వరాలు కూడా అని చెప్పుకోవచ్చు. ఇందుకోసం ఈ రకమైన రౌండ్ బీడ్స్ ఫోర్ ఎంఎంవి అవసరం అండి. ఇవి సీజెడ్ పర్ల్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి రైస్ పర్ల్స్. రైస్ పర్ల్స్తో ఆల్రెడీ మనము ఈ గుట్టపూసలు అయితే ప్రిపేర్ చేసాం కదా. అలాగే నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. అండ్ కొత్తిమీరతో మనము గుట్టపూసలు తయారు చేసేటప్పుడే అందులో కొంచెం వైర్ అయితే మిగులుతుంది. సో ఆ వైర్తోని మనము ఇప్పుడు ఈ విధంగా ఫోర్ ఎంఎం రౌండ్ పర్ల్ని అయితే తీసుకోవాలి. తీసుకొని ఆ వైర్ని మనం ప్లయర్ ఎడ్జెస్ ఉంటాయి కదండి, సో ప్లయర్ ఎడ్జెస్తోని హోల్డ్ చేసుకొని మనం రౌండ్ లూప్ అయితే ఫామ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని క్రాస్ అనుకుంటే మనకి లూప్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఆ ఫామ్ అయిన లూప్ని మనం ఈ ప్లయర్తో హోల్డ్ చేసుకోవాలండి. హోల్డ్ చేసుకొని ఆ వైర్ని రౌండ్గా తిప్పుకోవడమే, అంతే. ఇంకా అది అక్కడ లాక్ అయిపోతుంది అనమాట. సో బీడ్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా దీన్ని చుట్టడం అయితే అయిపోయిందండి. సో దీన్ని ఈ ఎడ్జ్ని మనం రౌండ్గా ప్రెస్ చేయాలి నీట్గా. సో ప్రెస్ చేసి కొంచెం ఏదన్నా ఫ్లక్చుయేషన్ ఉంటే ఆ ప్లయర్తో కూడా మనము ప్రెస్ చేయొచ్చు. ఆ తర్వాత ఇంకొక వైపు ఉంది కదా బీడ్కి, సో ఆ వైపు ఉన్న వైర్ని కూడా ప్లయర్తో హోల్డ్ చేసి ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని ఈ విధంగా మనము తిప్పేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా రౌండ్గా మనము లాక్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనము ఒక నైన్ బీడ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి four mm pearls. So four mm pearls అయితే నైన్ కానీ ఎయిట్ కానీ సరిపోతుంది. ఇంకా అంతకన్నా తక్కువ అయితే చిన్నగా అయిపోతుంది, ఇంకా అంతకన్నా ఎక్కువైతే మరీ లాంగ్ అయిపోతుంది అనమాట. నైన్ are eight పెట్టుకోండి. సో ఆ తర్వాత ఇవి త్రీ ఎంఎం పర్ల్, ఇవి త్రీ ఎంఎంవి జంప్ రింగ్స్ అండి. సో పర్ల్స్ ఏమో four mm and jump rings వచ్చేసి త్రీ ఎంఎం అండి. సో ఈ జంప్ రింగ్స్ని కొంచెం లైట్గా ఓపెన్ చేయాలి. లైట్గా ఓపెన్ చేసి ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసింది అది ఉంది కదా బీడ్, ఆ బీడ్కి ఈ జంప్ రింగ్ని ఎక్కించేసుకోవాలి. ఆ తర్వాత జంప్ రింగ్కి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గుట్టపూసలు ఉంటాయి కదా, సో గుట్టపూసలు కూడా మనం రౌండ్వి తీసుకోవచ్చు.
అయితే ఆ పర్ల్ మనం ఫోర్ ఎంఎంది రౌండ్ పర్ల్ తీసుకున్నాం కదా, అక్కడ కూడా గుట్టపూసల షేప్ది పెద్ద సైజ్ తీసుకోవచ్చండి. సో యాక్చువల్గా నాకు అవైలబుల్ లేకుంటే నేనైతే ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్నాను. సో ఈ పర్ల్స్ కూడా మనం కావాలంటే రౌండ్ అంటే రెండు సేమ్ సైజు సేమ్ షేప్ లాగా తీసుకోవచ్చు. సో ఇలా అయితే కాస్త డిఫరెంట్గా ఉంటుందని నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసిన పర్ల్, ఆ తర్వాత గుట్టపూసలు త్రీ ఎక్కించేసుకొని ఆ తర్వాత మళ్ళీ లాస్ట్కి మళ్ళీ ఒక పర్ల్ని అయితే ఎక్కించాలండి, మేక్ చేసిన పర్ల్ని. చూడండి నేను ఇక్కడ వీడియోలో పెడుతున్నాను కదా. సో ఈ విధంగా మనము అన్నింటినీ జంప్ రింగ్స్కి జంప్ రింగ్కి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆ రౌండ్ పర్ల్, ఆ తర్వాత త్రీ రైస్ పర్ల్స్, ఆ తర్వాత మళ్ళీ ఒక రౌండ్ పర్ల్ అనమాట. సో ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం ఈ జంప్ రింగ్ని దగ్గరకని హోల్డ్ చేసుకోవాలండి, ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ప్లయర్ ఉంటుంది కదా, దీన్ని ప్రెస్ చేసుకోవాలండి. దగ్గరికి ప్రెస్ చేస్తే ఇంకా అది ఓపెన్ అవ్వదన్నమాట, ఇంకా క్లోజ్ అయిపోతుంది జంప్ రింగ్. సో అవేవి ఎటు పడకుండా ఉంటాయి. దాన్ని ప్రాపర్గా ప్రెస్ చేయాలండి, లేకపోతే ఆ బీడ్స్ ఏవైనా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, లేకపోతే ప్రాసెస్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో కనుక యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. అలాగే ఇలాంటి jewellerymaking videos కోసం మన ఛానల్లో జ్యువెలరీ మేకింగ్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే మరిన్ని వీడియోస్ని అయితే మీరు చూసేయచ్చు. అండ్ రీసెంట్గా అయితే కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను, సో ఒకసారి విజిట్ చేసి చూసేయండి. ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్ అంతా సేమే అండి. మళ్ళీ సేమ్ ఒక జంప్ రింగ్ని ఎక్కి చేసుకొని దానికి ఈ విధంగా త్రీ పర్ల్స్, ఆ తర్వాత త్రీ గుట్టపూసలండి, ఆ తర్వాత ఒక పర్ల్ని ఈ విధంగా మొత్తం నైన్ పర్ల్స్ ఎక్కించేసుకోవాలి. ఈ విధంగా మనము జంప్ రింగ్ని ఎక్కించేసినాక, అంటే జంప్ రింగ్ లోపలికి ఈ విధంగా బీడ్స్ ఎక్కించేసాక మనం దాన్ని టైట్గా హోల్డ్ చేసుకొని ఆ రెండింటిని క్లోజ్ చేయాలండి. జంప్ రింగ్ని క్లోజ్ చేయాలి, లేకపోతే అవి ఊడిపోయి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే మనం ఆర్నమెంట్ని వేర్ చేసినప్పుడు పడిపోతే బాగోదు కదా, సో దాన్ని ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. సో ఈ విధంగా ప్రెస్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే ఇంకా అది జంప్ రింగ్ అనేది ఓపెన్ అవ్వదండి. సో ఈ విధంగా మనము ప్రాసెస్ మొత్తం రిపీట్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ పర్ల్స్ ఉన్నాయి కదా, అవి నైన్ వచ్చేలాగా కౌంట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే one two three four five six ఉన్నాయి కదా, సో టోటల్గా నైన్ వచ్చేలాగా యాడ్ చేసేసుకోవాలి. మనం జంప్ రింగ్ను జాయింట్ చేసుకుంటూ ఈ పర్ల్స్ ఎక్కించేసుకుంటూ చేసుకోవాలి. అలాగే ఇంకొక వైపు కూడా మనము ఈ రైస్ పర్ల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను వన్ సైడే త్రీ రైస్ పర్ల్స్ యాడ్ చేశాను కదా, అనదర్ సైడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. అలా అయితే సెంటర్ మాటిల్లాగా పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇలా అయితేనేమో చంపస్వరాల్లాగా యూస్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ దీనికి ఎడ్జెస్ అంటే మనము వైరే ఉంది కదా, సో పర్లే ఉంది, సో దానికోసమని జంప్ రింగ్ యాడ్ చేసామంటే ఇంకా మనము ఈ చెవుల కమ్మలకి పెట్టుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. సో అందుకోసమని ఈ రింగ్ అయితే యాడ్ చేశాను, జంప్ రింగ్. సో మనం ఇప్పుడైతే ఇయర్ రింగ్స్కి డైరెక్ట్గా జాయింట్ చేసేసుకోవచ్చు. మనం వేర్ చేసేటప్పుడు ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ జంప్ రింగ్ని యాడ్ చేసి దాన్ని అయితే క్లోజ్ చేసేసేయాలండి. ఈ విధంగా క్లోజ్ చేయాలి. ఆ తర్వాత ఇంకొక వైపు మనం హుక్స్ యాడ్ చేయాలి కదా, ఎందుకంటే మనం హెయిర్కి పెట్టుకోవాలి కదా. సో ఈ వైపు ఈ హుక్స్ని అయితే యాడ్ చేద్దాము. సో దీనికైతే రింగ్స్ ఉన్నాయి. సో ఆ రింగ్స్ని రిమూవ్ చేసేస్తున్నాను. రిమూవ్ చేసేసి ఓన్లీ ఆ హుక్నే యూస్ చేస్తున్నాను. ఇదిని దీన్ని మనం ఇంకో చివరన అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవైపు జంప్ రింగ్ ఉండాలి, ఒకవైపు ఏమో ఈ విధంగా హుక్ ఉండాలి. సో దీన్ని కూడా డైరెక్ట్ మనం పర్ల్ని మనము వైర్ చుట్టేటప్పుడు దే డైరెక్ట్ దాన్ని జాయింట్ చేసుకున్నా సరిపోద్ది, లేకపోతే ఈ విధంగా జంప్ రింగ్తో జాయింట్ చేసుకున్నా సరిపోద్ది. లేకపోతే మనము ఈ కట్టుతీగని డైరెక్ట్ ఇందులో జాయింట్ చేసి, అంటే ఈ పర్ల్కి ఉన్న వైర్ హోల్ ఉంది కదా ఆ లూప్లోంచి ప్లస్ మనం ఆ హుక్కి ఉన్న దాంతో మనం కట్టుతీగ వైర్తోని అల్లితే సరిపోతుంది. రెండింటిని జాయింట్ చేస్తే సరిపోతుందండి. సో ఫైనల్గా అయితే చంపస్వరాలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, అచ్చం గోల్డ్ లుక్లోనే ఉన్నాయి. ఎందుకంటే నేను అన్నీ యూజ్ చేసినవన్నీ మైక్రో గోల్డ్ పాలిష్ ఐటమ్స్ కాబట్టి. అలాగే మనము త్రీ హోల్ కనెక్టర్ యూజ్ చేసి త్రీ లైన్స్ కూడా చేసుకోవచ్చండి. అలా కూడా త్రీ లైన్స్ త్రీ స్టెప్స్ లాగా సేమ్ చంపస్వరాల్లాగా చాలా బాగుంటాయి. అండ్ ఇవి గోల్డ్ అంటే అసలు గోల్డ్ అంటే కూడా నమ్మేస్తారు. ఇవి అంటే మేక్ చేసినవి అని చెప్పినా కానీ ఎవరు నమ్మరు. అన్నీ మైక్రో గోల్డ్ పాలిష్వి యూజ్ చేశాను కాబట్టి రియల్గా అయితే సూపర్ లుక్గా ఉందండి. అప్పుడప్పుడు డిఫరెంట్ మోడల్స్ పెట్టుకున్న ఫీల్ కూడా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకి గోల్డ్ అస్తమానం వేయలేం కదా, సో ఇలాంటివి అయితే మనము వేయడానికి చాలా బాగుంటుంది. అండ్ ఈ విధంగా వన్ సైడ్ ఉంది కదా, టూ సైడ్స్ కూడా పెట్టుకుంటే మిడిల్ మాటిల్లాగా అంటే ముందు సైడ్ ఫ్రంట్ మాటిల్లాగా యూజ్ చేయొచ్చు. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. Bye bye.